Hello అండి, నేను Aruna Nandagiri. మనం నిన్నటి వీడియోలో శ్రీవారి పాదాలను పైన దర్శనం చేసుకున్నాం మెట్లెక్కి. కింద ఇక్కడ దీపారాధన చేసేది నిన్న క్లిప్ మిస్ అయింది. ఇక్కడ దీపాలు, ఇక మనం మామూలుగా కార్తీక పౌర్ణమికి నేతి దీపాలు వెలిగిస్తాం కదా, అట్లనే మూడు వందల అరవై ఐదు వత్తులు, కొబ్బరికాయలు, తులసి మాలలు అన్నీ అమ్ముతుండ్రని చెప్పిన కదా. ఇక్కడ దీపారాధన చేసినాం. ఈ వీడియో ఇక అన్నీ నేను తీయలే, కొన్ని మా అబ్బాయి తీసిండు. ఈ వీడియో ఇవాళ దొరికింది. ఇట్లా మనం దీపారాధన చేసి మరి నెక్స్ట్ ఇక వేరే ప్లేస్ చూడడానికి వెళ్దాం. వెహికల్ మాట్లాడినాం కాబట్టి ఆ వెహికల్ తను నెక్స్ట్ ఏమొస్తుందో అదే చూపిస్తాడు. అయితే కొన్ని ప్లేస్లు అయితే నేను మొత్తం దిగలేకపోయాను, ఎందుకంటే దర్శనానికి మనకు ట్వంటీ ఫోర్ అవర్స్ కంటే ఎక్కువనే పట్టింది. అట్లా అయ్యేసరికి కలిసిపోయినట్టుండి ఇక కాళ్ళు విపరీతమైన నొప్పులైనాయి. అందుకని కొన్ని అయితే పిల్లలు దిగి చూసి వచ్చిండ్రు. శిలా తోరణం చూడ్డానికి వచ్చినాం, చూసేద్దాం లోపలికి వెళ్ళి.
ಅವಾಗ ನೋಡಿ ಮೇಕೆ ತಿಂತದಲ್ಲ ಜೋಳ ಹಂಗ್.
పండి ఇట్లా పోవాలి. అగో శిలా తోరణం అంటే అది.
ही टोपी मी तिथल्याच हातात घेतलेली, तिला द्यायला मागं मागं लागलं, द्यायलाच तयार नाही, पुढे पुढे पळून चालली.
అగో అటు నుంచి ఇటు నుంచి ఇట్లా కమాన్ లాగా లేదా క్రాస్లా
బాండింగ్ అనుకో, కిందికి పోయినాయి పైన ఉంటాయి.
శిలా తోరణం నెమలి శిలా తోరణం. ఇక చూడండి ఉడతా ఇక్కడ అవన్నీ ఉన్నాయి. శిలా తోరణం ఇదే.
అమ్మాయి నువ్వు ఉన్నప్పుడు అరుస్తున్నావు, నువ్వు ఉన్నప్పుడు అరుస్తున్నావు. పావురాలు ఏ స్వామి నువ్వు కానీ చెప్పుకుంటావు ఇట్లాంటివన్నీ.
ఈ పావురే ఉంది.
ಕಲರ್ ಚೆನ್ನಾಗಿ
కీ కీ అంటాయిగా. ఇంకేదో వచ్చింది అనుకుంటుంది అంటే అది కూడా. శిలా తోరణం చూడ్డానికి వచ్చినాం. ఇక్కడ పికాక్ ఉంది. చాలా ఇక ప్రశాంతంగా ఉంటుంది ఈ ఏరియా. పనస.
ఇక ఇక్కడైతే శిలా తోరణం తర్వాత చక్రతీర్థం ఒకటే పాయింట్లో ఉంటాయి. చక్రతీర్థం కొంచెం కిందికి దిగాల్సి ఉంటుంది, బాగా డౌన్లకు. అది దిగినాం కానీ షూట్ చేయలే నేను. ఇదివరకు నేను చూసిన మన వీడియోస్లో కూడా ఉందేమో పోయినసారి సేవకి వెళ్ళినప్పుడు. ఈసారి అయితే షూట్ చేయలే, ఎందుకంటే వీళ్ళు నేను షూట్ చేస్తే లేట్ అవుతుందని అన్నారు. అందుకని ఇక సరే ఇక అట్లా కొన్ని అయితే షూట్ చేయలేదు. కొన్ని కొన్ని ఏమో అక్కడ ఉన్న పూజారులు వద్దు అనుడు, ఇట్లా మొత్తానికి చక్రతీర్థం చూపించలేకపోయినా. ఇక్కడ ఒక పార్క్ లాగా వేసి దశావతారాలు పెట్టిండ్రు, అవన్నీ చూసిన. చూసిన తర్వాత ఇక ఆ టైము మనకు ఎక్కువ లేదన్నట్టుగా తొందర తొందర చూసుకుంటే వెళ్ళొచ్చినాం అన్నట్టుగా. దశావతారాలు చాలా బాగా పెట్టిండ్రు. చక్రతీర్థం తర్వాత శిలాతోరణం ఒకటే ప్లేస్లో ఉంటాయి, రెండు కూడా చూడొచ్చు. ఇవి రెండు చూసిన తర్వాత మరి మళ్ళీ మనం అక్కడ ఏదైనా ఫుడ్ కూడా ఉంది కదా, అన్నీ స్నాక్స్ అట్లాంటివి ఉన్నాయి, అవన్నీ ఏదో ఒకటి ఇష్టం ఉంటే తినొచ్చు. తిన్న తర్వాత ఇంకా మళ్ళీ ఇంకో పాయింట్ చూడడానికి వెళ్ళొచ్చు, ఫొటోస్ దిగడం ఇవన్నీ ఇక చేస్తూ ఉన్నారు. అయితే ఇది న్యాచురల్గా ఏర్పడ్డ శిలా కాబట్టి శిలాతోరణం చూడాలని వచ్చినాం మొత్తానికి.
దశావతారాలు మంచిగా ఉన్నాయి చూడు.
ఇక చూసిన తర్వాత మళ్ళీ కొంచెం షాపింగ్ ఏదైనా ఉంటే చూసుకొని వెళ్ళినాం. షాపింగ్ చాలా తక్కువనే చేసినాం, ఎందుకంటే ఇక అంతటా గవ్వే షాపులు ఉంటాయి, మనం కొనేటి ఏం ప్రత్యేకించి ఏం లేవు. అట్లా మనకు లగేజ్ కూడా మళ్ళీ ట్రైన్లో ఎక్కువ పట్టుకరారాదు, అవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి. ఇంకొకటి ఏంటంటే బాగా అలసిపోయి ఉన్నాం, ఇంకా ఈరోజే మనకు ట్రైన్ ఉంది, అందుకని ఇక జర్నీ అన్నప్పుడు ఎక్కువసేపు టైం స్పెండ్ చేయొద్దు అన్నట్టుగా మొత్తానికి చూసినామంటే చూసినాం అన్నట్టుగా చూసి మళ్ళీ వెహికల్ ఎక్కితే ఇంకో ప్లేస్కి వెళ్దాం. ఇక ఇప్పుడు ఆరు ప్లేసెస్ చూసిన తర్వాత మళ్ళీ మనం లాకర్స్ ఉన్న రూమ్ దగ్గరికి వచ్చి ఫ్రెష్ అయ్యి కొంచెం ఒక పావు గంట అర్ధగంట రెస్ట్ తీసుకొని మళ్ళీ మన ట్రైన్ టైంకి బయలుదేరాలి. అందుకోసమని ఇట్లా తొందర హడావిడిగా అన్నీ చూస్తున్నాం. మరి ఇక చూసుకుంటూ చూసుకుంటూ వెళ్ళిపోవుడే. ఇవన్నీ కూడా ఎవి కూడా మనం అది క్యారీ చేయలేము ట్రైన్లో, ఎందుకంటే ఇక గాజులు అవన్నీ కొంచెం ప్రాబ్లం. మొత్తానికి ఇట్లా అయితే కొంచెం చూసుకుంటానైతే బయలుదేరినాం. ఇప్పుడు ఇంకో ప్లేస్ ఇప్పుడు ఇంకో ప్లేస్కు బయలుదేరినాం. అయితే జనరల్గా ఇప్పుడు మనం వెహికల్లో వెళ్ళకుండా బస్సులలో కూడా వెళ్ళచ్చు. ఇక్కడ ఉన్నారు చూడండి జనాలు అందరూ, వాళ్ళు బస్ కోసం వెయిట్ చేస్తుండట. అయితే ఒక బస్సు ఏమో దింపి వెళ్ళిపోతుంది, నెక్స్ట్ ఒక పాస్ లాగా ఇస్తారేమో మరి, మళ్ళీ నెక్స్ట్ ఇంకో బస్సు వస్తే అందులో వెళ్ళిపోవచ్చట. మనతోటి మనం వెహికల్ మాట్లాడుకున్నాం కదా, అబ్బాయి చెప్తుండు. సరే ఇక మన ప్రయాణం కొనసాగుతుంది. మరి ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేద్దాం. నెక్స్ట్ ప్లేస్ మళ్ళీ రేపు కలుద్దాం.